మొదటి బహుమతిని పమ్మి కోటిరెడ్డి గారు గౌరవ టీచర్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుధాకర్ రెడ్డి గారు వెంకటేశ్వర విద్యాశాస్త్ర హైదరాబాద్ వారు అందిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. బెల్లం సుధీర్ బుల్స్ బెల్లం ఋత్విక్ చౌదరి గారు, ఇవాన్ చౌదరి గారు, ఉప్పు గుంటూరు, ప్రకాశం జిల్లా. మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఓకే. రెండో బహుమతి చీమలమర్రి గోవిందరెడ్డి గారు, కృష్ణాపురం, వారిని ఆహ్వానిస్తున్నాం. మూడో బహుమతి పదిహేను వేల రూపాయలు పేరబోయిన వెంకన్న గారు, సారెడ్డి ఉపేందర్ రెడ్డి గారు, మేదరమెట్ల నరసరావు గారు, కోనాయిగూడెం వారు.
ఒక రెండు నిమిషాలు కూర్చో అన్న, సెకండ్ ప్రైజ్గా ఒక రెండు నిమిషాలు.
ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. రావాలండి సతీష్ భాయ్, రా. క్యాప్స్ కొట్టాలి గట్టిగా. ఓకేనండి. వెంకటేశ్వర గారు తీసుకోండి. వెంకటేశ్వర తీసుకో. ఎనిమిదో బహుమతి
అన్న మూడు పదిహేను పదిహేను పదిహేను
ఎనిమిదో బహుమతి మూలగుండ్ల హుసేనుడి గారి జ్ఞాపకార్థం వారి భార్య విజయ గారు, ఫ్యాన్సీ స్టోర్, వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ముస్తా నాగరాజు గారు, మేళచేరు వారి తరపున ఉన్నారా?
ఆ, నేను పోను.
Fancy showroom, readymade shop. Claps గట్టిగా. ముందుకు ఆరు వేలు కాదమ్మా, పదహారు వేలు రాయాలా? ఓకేనండి.
లెక్కేసుకున్నాయి. అది డిపాజిట్ తీసుకో. నెక్స్ట్ ఏడో కొండ భీమారెడ్డి కాంగ్రెస్ పార్టీ.
ఏడో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని తొండ భీమారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వారిని ఆహ్వానిస్తున్నాం. ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు భోగాది నారాయణరావు గారు, శివప్ర శివరాం ప్రసాద్ మెమోరియల్ ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, తలగడదీగి, కృష్ణా జిల్లా. మొగల శ్రీనివాస్ గారు.
సంధ్యాబాబు
సంఖ్య మొత్తాన్ని బుక్యా సంధ్యాబాబు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నక్కగూడెం బాబు గారు నక్కగూడెం వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆరో బాబు
ఎనిమిది వేల రూపాయలు బుక్యా సంధ్యా గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాబు గారు నక్కగూడెం. చివలమర్రి గోవిందుడి గారికి స్వాగతం సుస్వాగతం. పల్లకట్టు తీసుకో. ఆరో బహుమతి ఈవీఆర్ బుల్స్ వేమూరి చిన్మయ్య గారు ఘంటసాల. ఆరో బహుమతి తీసుకో. టాప్స్ కొట్టాలి. రెండో బొమ్మ ఇరవై వేల రూపాయల మొత్తాన్ని చివలమర్రి గోవిందుడి గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పల్లకట్టు ఓనర్. ఎర్ర రాజశేఖర్ గారు, ఎర్ర యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట. అన్న కొంచెం చివలమర్రి గోవిందరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పల్లకట్టు ఓనర్ వారు బహుమతులు అందిస్తున్న ఇరవై వేల రూపాయలు. ఒకసారి చెప్పండి బిగ్ క్లాప్స్.